Welcome to Swaraj News. నేను రేవతి. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. హుజురాబాద్ నియోజకవర్గంలోని చెల్పూరు గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కౌంటర్లను పర్యవేక్షించిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆఫీసర్లతో మాట్లాడి ప్రజాపాలన దరఖాస్తులను పరిశీలించారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు గ్రామాల్లో కేటాయించిన తేదీన వారీగా తేదీల వారీగా ప్రజాపాలన దరఖాస్తులను సకాలంలో చేసుకుని ఆఫీసులకు సహకరించాలని సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రజాపాలన దరఖాస్తులు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
హండ్రెడ్ యూనిట్స్ పెట్టలేదు మీరు.
Two hundred hundred to two hundred మేము ఏంటి చూడండి.
ఇది కూడా పెట్టి బాగా ఫిల్ చేయండి అమ్మా. వచ్చేసి బాగున్నారా?
పక్కా.
బాగున్నా. బాలయ్య.